మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో దేవాలయ పశువులకు మేత లేక ఆవులు చనిపోతున్నాయన్నారు. ఈ సంఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ దృష్టికి తీసుకెళ్తామని గుగులోతు భీమా నాయక్ అన్నారు. నిర్లక్ష్యం వ్యవహరించిన కార్యనిర్వహణాధికారి సత్యనారాయణను సస్పెండ్ చేయాలని ఎల్హెచ్పిఎస్ నేతలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎల్హెచ్పిఎస్ కార్మిక విభాగం అధ్యక్షులు మంగీలాల్ నాయక్, జిల్లా కార్యదర్శి శంకర్ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ గారికి, అదేవిధంగా మానుకోట జిల్లా ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మానుకోట జిల్లాలోని తెలంగాణలోని అతిపెద్ద దేవాలయం కొరివి వీరభద్రస్వామి దేవాలయం. ఈ దేవాలయానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు భక్తులు వస్తూ ఉంటారు. వారికి న్యాయం జరిగినప్పుడు మేము తప్పకుండా ఈ దేవాలయానికి పశువులను, దేవతలను, వీళ్ళందరినీ ఇక్కడ గోవులను మాకు న్యాయం జరిగింది కాబట్టి వదిలిపెడతామని గోవులను వదిలిపెట్టారు. ఇందులో నాగన్న గుడిలో 50 నుంచి 60 మొత్తం పశువులు ఉన్నాయి. ఈ పశువులకు దిక్కు లేదు. ఒక పక్క తెలంగాణలో పశువుల గోశాల మేము రాష్ట్ర అధ్యక్షులం గోవులకు మేము పోషిస్తున్నామని చెప్తూ ఒక పక్క బహుజనులను బెదిరిస్తూ ఉన్నారు. కానీ పశువులకు మేత లేదు, పశువులు మొత్తం చచ్చిపోతూ ఉన్నాయి. మానుకోట జిల్లా కలెక్టరేట్కు, పోలీస్ స్టేషన్కు మొత్తం దగ్గరలోనే మొత్తం ఆవులు మొత్తం విలువలాడుతున్నాయి.
మార్వాడి
బువ్వ లేదు, వాటికి మేత లేదు, నీళ్లు లేవు. ఎంత పాపం! ఇక్కడ విలేకరులు ఎటుపోయారు, ఇక్కడ అధికారులు ఎటుపోయారు, ఇక్కడ మేధావులు ఎటుపోయారు, ఇక్కడ ఉద్యమకారులు ఎటుపోయారు, ఇక్కడ రాజకీయ నాయకులు ఎటుపోయారు, ఇక్కడ ఎమ్మెల్యే ఎటుపోయిండు, ఇక్కడ ఎంపీ ఎటుపోయిండు, ఇక్కడ మంత్రి ఎటుపోయిండు? దయచేసి దయచేసి ఈ బహుజనులను మోసం చేయకండి. మతం పేరుతో, కులం పేరుతో మేము కలిసిమెలిసి ఉంటున్న బతుకుస్తున్న వాళ్ళని మమ్మల్ని విచ్ఛిన్నం చేయకండి.
మార్వాడి ఎటు పోయింది?
మార్వాడి మిత్రులారా, మేము గోవులను రక్షిస్తాం, గోవు మిత్రులమని చెప్తున్నారు. ఈ గోవుకు ఎందుకు నీళ్ళు పెట్టలే? ఈ గోవుకు ఎందుకు మేత పెట్టలే? ఎన్ని జిల్లాలో ఎన్ని గోవులకు మీరు మేత పెట్టారు?
ఎన్ని దేవాలయంకి మీరు చేశారు?
ఎన్ని దేవాలయకు మీరు వచ్చి పూజలు చేశారు? మా గోవులను అడ్డం పెట్టుకుని మోసం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. మిమ్మల్ని వదిలిపెట్టాం. నా గోవుకు రక్షించకపోతే ఈ ఈవోను, ఈ సిబ్బందిని తక్షణమే సస్పెండ్ చేయాలి, రిమూవ్ చేయాలని మా లంబాడి హక్కుల పోరాట సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఉంటాను.
తక్షణమే రేపు లారీల కొద్దీ మేత తీసుకొచ్చి ఈ గోవులను రక్షించబోతే, పశువు వైద్యశాల డాక్టర్ని తీసుకొచ్చి వైద్యం చేయించకపోతే ఈవో గారు గుడి పేరు చెప్పుకొని, వీళ్ళ పేరు చెప్పుకొని 1,00,000 1,50,000 రూపాయలు వేతనాలు తీసుకుంటున్నారు. తక్షణమే సస్పెండ్ చేయాలని మా లంబాడి హక్కుల పోరాటం డిమాండ్ చేస్తుంది.
ఇంత బురదల ఉందని.
ఇంత.